Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఉన్నటువంటి ఉన్నతమైన అనుభవాలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఆయన ఏమై ఉన్నారు ప్రవక్తలు ప్రవచించారు. ప్రవచనం ఎప్పుడు మనిషి యొక్క ఇచ్చను బట్టి కలగదని, దైవావేశం వలన కలుగుతుందని దేవుడే తెలియచేశాడు. యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి ప్రవచించిన రీతిగా ఆయన ఈ లోకానికి ఆయన నరవతారిగా, ఆయన శిశువుగా, కుమారుడిగా ఈ లోకంలో జన్మించిన దినమే మనము ఈ రోజు జ్ఞాపకము చేసుకున్నాం. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. మరి మనము వాక్యానుసారంగా ఆరాధించగలుగుతూ ఉన్నామా? క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు అని చెబుతున్న మన జీవితాల్లో, మన హృదయాలలో నిజముగా ఆ యేసు జన్మించాడా? యేసు మన హృదయాలలో జన్మిస్తే ప్రతిరోజు మనకి క్రిస్మస్సే, ప్రతి దినము మనకి క్రిస్మస్సే. ఈ దినాలలో అనేక మంది క్రీస్తు లేకుండానే క్రిస్మస్ ను ఆరాధిస్తున్నారు, ఆచరిస్తున్నారు. ఈ సంవత్సరమైన దేవుడు మనకి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చాడని గుర్తెరిగి వాక్యానుసారంగా మన హృదయాలను ప్రభువుకు సమర్పించుకుని అట్టి దేవుడిచ్చే శాంతి, సమాధాన, సంతోషాలు ఈ క్రిస్మస్ దినాల్లో మీరు అనుభవించాలని దైవజనుడిగా మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. యెషయా యొక్క ప్రవచనములో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరుడని యేసు పుట్టక ముందే కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా తెలియజేస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రవక్తలు చెప్పబడినట్లుగా, ప్రవక్తలు ప్రవచించినట్లుగా ఆయన ఈ లోకానికి ఆశ్చర్యకరుడుగా వచ్చాడు. మన దేవుడు ఎవరు అనంటే ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన జన్మమే ఒక ఆశ్చర్యం. ఎందుకు అనంటే యోసేపునకు ప్రదానము చేయబడినటువంటి కన్య అయిన మరియ యొద్దకు గాబ్రియేలు దూత వెళ్లి, దయాప్రాప్తురాలా, నీకు శుభము అని చెప్పి, ఇదిగో నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి ఉన్నావు, నీవు ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతారు. మరి ఆ మాట యందు విశ్వాసముంచి ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి యేసు క్రీస్తు ప్రభులు వారిని ఈ లోకానికి అందించింది. దేవునికి స్తోత్రం. ప్రతి వారు కూడా పురుష సంతానముగా ఉన్నారు గాని యేసు క్రీస్తు ప్రభులు వారు స్త్రీ సంతానమై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన జన్మించినట్లుగా ఎవరు ఈ లోకంలో జన్మించలేదు, ఇక ముందు కూడా ఎవరు జన్మించరు. ఎందుకు అనంటే ఆయనే దైవ కుమారుడు. ఆయన జన్మ ఈ సర్వ లోకానికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన జన్మ ద్వారానే క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని ఏర్పాటు చేయబడింది. ఈ రోజు మనము తారీఖుని గాని ఈ రోజు సమయాలను గాని మనము గుర్తించగలుగుతున్నాం అంటే క్రీస్తు జన్మం ద్వారానే ఈ లోకములో గొప్ప ఆశ్చర్యము కలిగించింది. దేవునికి స్తోత్రం. ఆ యేసు నీలో జన్మిస్తే నీ జీవితమే ఒక ఆశ్చర్యకరంగాను, ఆ యేసు నీలో జన్మిస్తే నీ జీవితము ఒక ఉన్నతమైనదిగా మార్చబడతాది. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యాలు చేయగలిగిన వాడు యేసు ఒక్కడే. ఆయన మాత్రమే ఆశ్చర్యమైన క్రియలు చేయగలిగిన దేవుడని దేవుని లేఖనము తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం. గొర్రెల కాపరులు చెప్పిన సంగతులన్నీ విన్నవారందరూ కూడా మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. ఎందుకు అనగా కన్యక గర్భవతి కుమారుని కన్నది అనే సత్యాన్ని వారు విన్నప్పుడు వారికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా ఒక అద్భుతం చేయగలిగిన దేవుడు. నిన్ను చూచిన ప్రజలందరూ ఆశ్చర్యపడంతగా దేవుడు నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, మీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నుండి దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన జన్మే ఆశ్చర్యము. యేసుక్రీస్తు ప్రభులు వారు 12 ఏళ్ల వయసులో ఆయన దేవాలయములో మాట్లాడుచూ ఉండగా అక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయంలో ఉన్నటువంటి బోధకులందరూ ఆయన మాటలకు ఆశ్చర్యపడ్డారు. ఆయన ప్రజ్ఞకు వారు విస్మయం పొందారు. యేసు క్రీస్తు ప్రభులు వారు మాటలు ఆశ్చర్యము, ఆయన జీవితమే ఒక ఆశ్చర్యము. యేసు క్రీస్తు ప్రభులు వారు ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశారు, ఎన్నో అద్భుతాలను ఆయన చేశారు. ఈ లోకములో ఆయన నీటి మీద నడిచినప్పుడు వారు ఆశ్చర్యపడ్డారు. యేసు క్రీస్తు ప్రభులు వారు కుంటి వారిని, గుడ్డి వారిని, ఊసకాలు చేతులు గల వారిని, పక్షవాతము గల వారిని, దయ్యముల చేత పీడింపబడుతున్న వారిని యేసు క్రీస్తు ప్రభుల వారు మాట సెలవుగానే వారు ఉన్నటువంటి ఆ దురాత్మలు విడిచిపోయినప్పుడు, ఆ రోగాల నుండి వారు విడుదల పొందినప్పుడు, వారు స్వస్థత పొందినప్పుడు వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఎందుకు అనంటే ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన ఆశ్చర్యకరుడే, ఈయన ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నారని ఆ దినాలలో ప్రజలు విస్మయం పొందుతూ అనేక మంది యేసును గూర్చి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ రోజు కూడా ఆయన నమ్మితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన మన జీవితాల్లో కూడా ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. అంత మాత్రమే కాదు గాని యేసు క్రీస్తు ప్రభుల వారు జననము ఆశ్చర్యము, యేసు క్రీస్తు ప్రభుల వారి బోధల ఆశ్చర్యం, యేసు క్రీస్తు ప్రభుల వారు నడిచిన నడవడిక ఆశ్చర్యము, యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణము కూడా ఒక ఆశ్చర్యము. యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ నేరము చేయలేదు, ఏ ఘోరము చేయలేదు, ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిచిన వాడు కూడా కాదు. అయినా కూడా ఆయన మీద అన్యాయపు తీర్పును చేసి ఆయనను ఇద్దరు బందిపోటు దొంగల మధ్య సిలువ వేస్తున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ సిలువ వేదనలను అనుభవిస్తూ ఉండగా పిలాతు అంటాడు, ఆయన చనిపోయాడేమో వీళ్ళు చూచిరండి అన్నప్పుడు ఆ సైనికులు వచ్చి చూడడానికి వచ్చేసరికి అప్పటికే యేసు ప్రభు వారు చనిపోతారు. ఎంత ఆశ్చర్యం అంటే ఆయన మరణమే ఒక ఆశ్చర్యము, ఆయన పునరుద్ధానము ఒక ఆశ్చర్యము, ఆయన ఆరోహణమవడమే ఆశ్చర్యము. ఈ రీతిగా చెప్పుకుంటూ వెళ్తే నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన మాత్రమే మన జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. 72వ సంకీర్తన 18వ చరణాన్ని చదువుదాం. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నట్లుగా ఆయన మాత్రమే ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితములో అటు ఆశ్చర్యమైన కార్యము జరగాలి అంటే, దేవుడు మీ జీవితాల్లో ఆశ్చర్యము చేయాలి అంటే, మీ కుటుంబంలో అయినా, మీ జీవితంలో అయినా, మీ బిడ్డల జీవితంలో అయినా, మీ కుటుంబ రక్షణ అయినా, మీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయాలి అని అంటే మీరు ఆ ప్రభు యందు నమ్మిక ఉంచండి, ఆ ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆ ప్రభు యందు మీరు ఎప్పుడైతే నమ్మిక విశ్వాసము కలిగి జీవిస్తారో దేవుడు మీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాన్ని చేస్తాడు. ఆయన ఆకాశమునకు ఎలాగైతే ఆరోహణమై వెళ్ళారో మరలా ఆయన తిరిగి రాబోతున్న ఈ రెండవ రాకడకు మనందరము సిద్ధపడాలని, అటు ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించినట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు మీరు నమ్మిక ఉంచండి. ఆయనే మీ జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా యేసు చేసిన ఈ ఆశ్చర్య కార్యాలను ఇంతవరకు ఏ మానవుడు గాని, ఏ అధికారి గాని, ఏ నాయకుడు గాని, ఏ మనుష్యుడు గాని చేయలేదు. ఇక ముందు కూడా ఎవరు చేయలేరు. ఎందుకు అనంటే ఆయన మాత్రమే ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆయన ప్రేమ, ఆయన చూపిన దయ, ఆయన కనికరము, ఆయన చేస్తున్న అద్భుతాలు, ఆయన మాట్లాడిన బోధ ప్రతిదీ ఆశ్చర్యమే. ఈరోజు అట్టి ఆశ్చర్యకరుడు మీ జీవితాలను కూడా ఆశ్చర్యకరంగా మలచగలిగిన దేవుడు, మీ జీవితంలో కూడా అట్టి ఆశ్చర్యమైన కార్యాన్ని చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలోనే ఆ ఆశ్చర్యకరుని మన జీవితాల్లోనికి ఆహ్వానిద్దాం. అట్టి ఆశ్చర్యమైన కార్యాలను మనం పొందుకున్నట్లుగా దేవుడే మనందరికీ సహాయము చేసి ఆయన నిత్య రాజ్యానికి మనల్ని వారసులుగా సిద్ధపరచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ఎడల మీరు చూపుతున్న అమితమైన ప్రేమ కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరే దర్శించండి. వారి జీవితాల్లో మీ ఆశ్చర్యమైన కార్యాలను జరిగించండి. నీటిని ద్రాక్షరసముగా మార్చిన సర్వశక్తి కలిగిన మా తండ్రి, వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆ ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి వారిని మీరే దర్శించి వారి జీవితంలో గొప్ప ఆశ్చర్యాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ క్రిస్మస్ కాలంలో మిమ్మల్ని జ్ఞాపకము చేసుకోవడానికి మీరు మాకు చూపిన మహాకృప కొరకే వందనాలు. ఇంకా ఎవరైతే మిమ్మల్ని అంగీకరించకుండా, ఎవరైతే ఇంకను మీకు దూరముగా జీవిస్తున్నారు, మిమ్మల్ని ఎరుగకే జీవిస్తున్నారు, వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే ఆకర్షించండి. వారి జీవితాల్లో ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన ఆ రక్షణ కార్యమును మీరు జరిగించమని, ప్రతి ఒక్కరిని నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే విడిపింపమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, ఈ మాటలు ఎవరికి అవసరమైన వారి యొద్దకు మీరు చేర్చి వారి జీవితాల్లో గొప్ప కార్యాలను చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఏ పరిస్థితుల్లో వారు నాయన ఉన్నారో, ఎలాంటి పరిస్థితుల్లో వారు అనుభవిస్తున్నారు, వారి జీవితాల్లో విడుదల లేకే, స్వస్థత లేకే, నెమ్మది లేకే, సమాధానం లేకుండా ఒకవేళ ఉంటే ఈ ఉదయకాలమే వారిని మీరు దర్శించమని, వారి జీవితంలో మునుపెన్నడూ లేని గొప్ప ఆశ్చర్యాన్ని మీరు కలగచేసి, మీరే ముట్టి స్వస్థపరిచి విడుదల చేసి రక్షణ సంతోషములను వారి హృదయాలలో కలగచేసి నాయన ప్రతి ఒక్కరి జీవితంలో మీ ఆశ్చర్యమైన కార్యాలను మీరు జరిగించి వారు ఏ పరిస్థితుల్లో ఉన్న అసాధ్యాలను సాధ్యము చేయగలిగిన దేవుడు అని వారందరూ విశ్వసించగలిగినట్లు ఈ దినమే వారు ప్రార్థిస్తున్న ప్రతి పరిస్థితి నుండి మీరే విడుదల చేసి ఉన్నతమైన కార్యాలు చేసి దీవించి బలపరిచి మీ రాజ్యము చేరు వరకు మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.